నమస్తే అండి, Gunnamaavi kitchenకి స్వాగతం. ఈరోజు రెసిపీ రాగి మాల్ట్. అమ్మ చేసే రాగి మాల్ట్ మా అందరికీ ఎంతో ఇష్టం. ఈరోజు మీ అందరి కోసం ఈ డ్రింక్ చాలా టేస్టీగా ఉంటుంది, చాలా హెల్తీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఈ పౌడర్తో చిన్నపిల్లలకి ఉగ్గులా కూడా చేసి పెట్టచ్చు మనం. ఇప్పుడు మనం తయారీ విధానం చూద్దాం. ముందుగా డ్రై ప్యాన్లో జీడిపప్పులు, బాదం పప్పులు వేసి డ్రై రోస్ట్ చేసి తీసుకోవాలి. పావు కిలో రాగులు కూడా వేసి 2 to 3 minutes medium ఫ్లేమ్లో డ్రై రోస్ట్ చేసుకోవాలి. పప్పులు నేను చెప్పిన విధంగా వేయండి, అంతకంటే ఎక్కువ వేస్తే ఫైన్ పౌడర్ అవ్వదు, ముద్ద కట్టేస్తుంది. వేయించుకున్న రాగుల్ని పళ్ళెంలో పోసి చల్లారి పెట్టుకుని జీడిపప్పులు 8, బాదం పప్పులు 8, వేయించుకున్న పల్లీలు 4 స్పూన్స్, వేయించుకున్న పుట్నాల పప్పు 4 స్పూన్స్, 15 యాలకులు వేసి మిక్సీ జార్లో వేసి ఫైన్ పౌడర్ చేసుకోవాలి. మంచి అరోమా ఉంటుంది పౌడర్కి. ఇప్పుడు మనం మాల్ట్ తయారీ విధానం చూద్దాం. బౌల్లో 2 స్పూన్స్ పౌడర్, 3 స్పూన్స్ బెల్లం పొడి, 150 ml milk పోస్తున్నాను. అలాగే 150 ml water కూడా వేసి స్పూన్ తీసుకుని ఉండలు లేకుండా కలపాలి. తర్వాత స్టవ్ మీద పెట్టి బాయిలింగ్ పాయింట్ వచ్చేంత వరకు తిప్పుతూ కలుపుకోవాలి. లేదంటే అడుగంటేస్తుంది, బాగోదు. ఈ విధంగా కాసేపు బాగా ఉడికించుకున్న తర్వాత కొంచెం చల్లార్చి సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది, ఊహించినంత బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. చాలా healthy drink and tasty drink. Video నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.